చికెన్ సెంటర్కి ఇచ్చిండు సదాచిపేట పట్టణ పార్టీ బీఆర్ఎస్ పార్టీ పెద్దలకు మరి కుటుంబ సభ్యులకు ఎలక్ట్రానిక్ మీడియా మరి ప్రింట్ మీడియా సోదరులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ మొన్న శుక్రవారం రోజు మున్పల్లి సత్యనారాయణ గారు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మరి ఎక్స్ మున్సిపల్ చైర్మన్ ఆరోపణలు చేసాడు అయితే నేను ఇల్లు కన్స్ట్రక్షన్ చేస్తున్నా నాకు థర్డ్ ఫ్లోర్లో చాలా ఇబ్బంది అవుతున్నది ఎక్కడానికి ముఖాల నొప్పులు దమ్ము వస్తున్నాయి మా ఇంట్లో కూడా ఏజ్డ్ పర్సన్స్ ఉన్నారు అది దృష్టిలో పెట్టుకొని నేను అధికారులకు లెటర్ ఇవ్వడం జరిగింది నేను కన్స్ట్రక్షన్ చేసిన వెంటనే నేను లిఫ్ట్ వేసుకుంటున్నా తీసేస్తా వాళ్ళు రోడ్ రోడ్లో ఉన్నదని చెప్పి సత్యనారాయణ గారు చెప్పారు అది అవాస్తవం అది సెట్ బ్యాక్లో నేను త్రీ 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 ఫిట్ అది చేసుకుంటున్నా అది ఎవరికి అభ్యంతరం లేదు నేను కమిషనర్ గారికి నేను మూడు నాలుగు నెలల తర్వాత నేను తీసేసుకుంటాను లెటర్ కూడా ఇచ్చిన అధికారులకు కూడా చెప్పడం జరిగింది అయితే అది రోడ్లో ఉన్నదైతే అవాస్తం కాబట్టి సత్యనారాయణ మున్సిపల్ చైర్మన్గా ఉన్న మున్సిపల్ సత్యనారాయణ గారు మన ప్రజెంట్ ఎమ్మెల్యే మరి చింత ప్రభాకర్ అన్న ఏదైతే సదాశివ ఎంక్లేవ్ చేసిండో అది ఇనాం భూమి అని చెప్పి మరి ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది మరి అది గత అది సదాశివ ఎంక్లేవ్ నైన్టీన్ నైంటీ సిక్స్లో మరి లేఅవుట్ చేయడం జరిగింది మరి ఆ పీరియడ్లో మరి నేను కూడా ఉన్నా మరి ప్రభాకరణ ఎక్స్ ఎమ్మెల్యే గారు మరి చైర్మన్గా ఉండే వారు సత్యనారాయణ కూడా కౌన్సిలర్ ఉండే మరి దాని తర్వాత టూ థౌజండ్ల సత్యనారాయణ గారు చైర్మన్ ఉండే టూ థౌజండ్ ఫోర్లో మరి పది సంవత్సరాలు మరి కాంగ్రెస్ అధికారంలో ఉండే మరి అప్పుడు ఈ లేఅవుట్ మరి అది తప్పుడు లేఅవుట్ లేదా ఇనాం భూమి అని చెప్పి మరి అప్పుడు ఎందుకు మరి ఆయన అడగలేకపోయాడు మరి అప్పుడు గుర్తు లేదా ఇప్పుడు ఎందుకు గుర్తుకొచ్చింది ఆయన నేను ఆయన ఎమ్మెల్యే గారు నా బ్రదర్ కాబట్టి నాపైన ఏదో దృష్టిలో పెట్టుకొని ఆయన ఆరోపణలు చేసిండు అది అవాస్తవం మరి నైన్టీన్ ఫైవ్ నైంటీ సర్వే నెంబర్లో బై వన్ సర్వే నెంబర్ అది అసైన్ ల్యాండు మరి అది గతంలో సత్యనారాయణ గారు అది అమ్ముకున్నారు ప్రియదర్శిని వాళ్ళకి అమ్ముకున్నాడు ఆ ఫైవ్ నైంటీ బై వన్ సర్వే నెంబరు అది బఫర్ జోన్లో ఉన్నది అది పూర్తి ఇప్పుడు ఏదైతే నేషనల్ హైవే కూడా అది హండ్రెడ్ ఫీట్స్ ఉంటుంది నువ్వు రోడ్ దగ్గరకు వచ్చి షెడ్ చేసిన షెడ్స్ షెడ్స్ నిర్మాణం చేసినావు మరి కిరాయిలకు ఇచ్చినావు అది ప్రభుత్వం ఎంబడే అది రిటర్న్ తీసుకోవాలి వాపస్ తీసుకోవాలని చెప్పి మరి ప్రభుత్వానికి మరి కలెక్టర్ గారికి మరి అధికారులందరికీ నేను విన్నవించుకుంటున్నా బై వన్ సర్వే నెంబర్ ప్రభుత్వం అది ఎంబడే రిటర్న్ తీసుకోవాలని చెప్పి మరి డిమాండ్ చేసుకుంటూ సత్యనారాయణకి ఇచ్చిన ఏదైతే సర్వే నెంబర్ ఇప్పుడు బఫర్ జోన్లో ఉన్న ప్రభుత్వ భూమి ఏదైతే ఉన్నదో నేను మిలిటరీలో ఉన్నప్పుడు మరి నాకు ఇచ్చిన నువ్వు మరి ఆ మిలిటరీలో నువ్వు నువ్వు బార్డర్ సెక్యూరిటీ చేసి ఫోర్స్లో చేసినావా లేకపోతే మిలిటరీలో చేసినావా రాష్ట్రపతి దగ్గర చేసినావా మరి చేసి ఉంటే నీ దగ్గర గవర్నమెంట్ నీకు భూమి అలాట్ చేసి ఉంటే నువ్వు ఆర్డర్ కాపీ చూపి నా పైన సత్యనారాయణ గారు ఏదైతే ఆరోపణలు చేసిండో అది అవాస్తవం అబద్ధాలు అని మేము చెప్తూ ఈ సమావేశంకి వచ్చిన మరి పెద్ద మా పార్టీ కుటుంబ సభ్యులందరికీ ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ నమస్కారాలు తెలియదు అది రోడ్ ఎంత ఉన్నది అది సెట్ బ్యాక్ వదిలిపెట్టి మనకు పర్మిషన్ ఇచ్చారు ఆ పర్మిషన్ ఇచ్చిన ప్రకారంగా ఇప్పుడు ఏదైతే ఫైవ్ నైంటీ బై వన్ సర్వే నెంబర్ ఏదైతే ఉన్నదో అది పిఎస్ఎన్ఎల్లకు అమ్మిండి అమ్మేసి అమ్మేసిండు అమ్మేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు కంపెనీ లాక్అవుట్ తర్వాత ఇప్పుడు వాళ్ళు ఎవరు లేరు కాబట్టి మళ్ళీ పొజిషన్ మీద పోయి ఇప్పుడు అక్రమ సంపాదన చేసుకోవాలనే ఉద్దేశంతో ఇన్లీగల్గా కన్స్ట్రక్షన్ చేసేడు చికెన్ సెంటర్కి ఇచ్చేడు సిమెంట్ వర్క్ ఇచ్చేడు ఆ సెట్ సెట్ బ్యాగ్ కూడా మెయింటైన్ చేయకుండా రోడ్ మీదకి వచ్చి మరి అధికారం ఉన్నదనే ఉద్దేశంతో నాకు అంటే అంటే పెద్దలు మా పార్టీ పెద్దలు ఉన్నదనే ఉద్దేశంతో దౌర్జన్యంగా చూసుకున్నాడు మరి ఏ డేట్ పెడతాడో ఎప్పుడు చెప్తాడో అప్పుడు మేము ఆ సవాల్లా పాల్గొంటాం ఏదన్నా ఉంటే ఆయన ప్రూవ్ చేయమని మేము కూడా ప్రూవ్ చేస్తున్నాం